టీడీపీ అధ్యక్షుడు chandrababu నాయుడు ఎన్నికల్లో గెలవటానికి రెండే రెండు కార్డులు వాడతారు. ఒకటి ఎన్టీఆర్, రెండోది బీసీ కార్డు. ఈ రెండూ కూడా ఎన్నికలకు ముందే. తాజాగా ఎన్నికల్లో ఓటమి తప్పదని సర్వేల్లో తేలటంతో మరోసారి బీసీ డిక్లరేషన్ అని ప్రకటించారు. యాభై ఏళ్లకే పెన్షన్ ఇస్తానని చెప్పారు. ఇక గ్యారంటీల గురించి చెప్పనక్కర్లేదు. ఇదంతా కూడా ఎన్నికలకు ముందు హడావుడే తప్ప ఏమీ లేదు. ఎందుకంటే బీసీ విద్యార్థులకు ఉన్నత చదువులు చదువుకుంటే పూర్తి ఉచితంగా వైఎస్ హయాంలో ఫీజు రీయింబర్స్మెంట్ కూడా జరిగేది. కానీ అంతకు ముందే బీసీలకు అసలు స్కాలర్షిప్సే ఇవ్వలేదు. కేవలం ఎస్సీ, ఎస్టీలకు కొంతమేర ఇచ్చి చేతులు దులుపుకున్నారు. అసలు చదువు మీద బాబు పెట్టిన ఖర్చెంతో తెలిస్తే అంతా నవ్వుతారు. బీసీలను చదువుకు దూరం చేసింది కూడా chandrababu నాయుడే. మొదటిసారి ముఖ్యమంత్రి అయిన దగ్గర్నుంచి కూడా బీసీల చదువులకు రూపాయి కూడా ఇవ్వలేదు. ఇక పదవులంటారా, ముందు తమ సామాజిక వర్గానికి పంచుకున్నాక మిగతావి ఇచ్చేవారు. ఇక మంత్రి పదవులు కూడా కీలకమైన శాఖలన్నీ తన దగ్గర పెట్టుకునేవారు. మిగతావి తమ సామాజిక వర్గానికి ఇచ్చి బీసీలకు ఇచ్చేవారు మిగతావి. బీసీ మంత్రులున్నా కూడా వారి మీద నిఘా పెట్టి మరీ అన్నీ తనకు చెప్పే చేయాలని బెదిరించేవారని గతంలో ఆయన కింద పనిచేసిన నాయకులు చెబుతారు. బీసీల పార్టీ అని మాత్రమే చెప్పుకునే chandrababu పదవుల విషయంలో మాత్రం ఇవ్వరు. ఇక బీసీ రైతులకు గతంలో ఏం చేశారు? బీసీ విద్యార్థులు చదువుకుంటే ఏం చేశారు? బీసీ పేదలకు ఏ స్కీములు పెట్టి న్యాయం చేశారో కూడా చెప్పాలి. గతంలో ఇది చేశామని చెబితే జనం నమ్ముతారు. కానీ గెలవగానే బీసీలను మర్చిపోతారు. స్కీములను కూడా పక్కదోవ పట్టిస్తారాయన. అభివృద్ధి అనే పేరుతో సంక్షేమాన్ని అటకెక్కించిన చరిత్ర బాబుది. వైఎస్ వచ్చిన తర్వాతే మళ్లీ సంక్షేమం మొదలైంది. జగన్ సీఎంగా వచ్చాక పరుగులు పెట్టింది. chandrababu నాయుడు చెప్పుకోటానికి ఒక్క స్కీమ్ కూడా లేదు. వైఎస్ అంటే ఆరోగ్యశ్రీ నుంచి ఫీజు రీయింబర్స్మెంట్ వరకు వందల కొద్దీ స్కీములు ఉన్నాయి. జగన్ అంటే ఒకటి కాదు, వందల స్కీములు పేదలకు అందుతున్నాయి. కానీ బాబు మాత్రం చేసింది ఏమీ లేదు. గెలిచిన తర్వాత మొదట మోసం చేసేది బీసీలనే. అందుకు ఉదాహరణ మొన్న ప్రకటించిన ఎమ్మెల్యే అభ్యర్థుల లిస్టే. మొత్తం తొంభై నాలుగు సీట్లను ప్రకటించారు. అందులో ఓసీలు ఎంతమంది తెలుసా? యాభై మంది. రాష్ట్ర జనాభాలో బీసీలున్నది యాభై నాలుగు శాతం మంది. మరి బీసీలకు ఎన్ని సీట్లు ఇచ్చారో తెలుసా? పద్దెనిమిది మందికి. మరి తమ సామాజిక వర్గానికే నలభై శాతం సీట్లను ప్రకటించారాయన. మరి వారి సామాజిక వర్గం జనాభా ఎంతో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మైనారిటీలకు ఇవ్వలేదనకుండా ఒకటి ఇచ్చారు. మరి ఎక్కడ బీసీలకు న్యాయం చేసేది? రాజ్యాధికార పదవులన్నీ బాబు సామాజిక వర్గం లేదా ఇతర ఉన్నత వర్గాలకు ఇచ్చారు బాబు. అదే జగన్ మొత్తం అరవై ఐదు స్థానాలకు ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటిస్తే పంతొమ్మిది మంది బీసీలకు ఇచ్చారు. ఎంపీ స్థానాల్లో పదహారు ప్రకటిస్తే అందులో తొమ్మిది సీట్లు బీసీలకు కేటాయించారు. అంతేకాదు, మిగతా ప్రకటించబోయే సీట్లలో కూడా యాభై శాతానికి పైగా బీసీలకు ప్రకటిస్తామన్నారు. ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలను కూడా డబ్బు ఉందా లేదా అనే విషయం పట్టించుకోకుండా మడకశిరలో లక్కప్పకు ఇచ్చినట్టుగా పేదలను కూడా చట్టసభల్లోకి పంపుతామన్నారు జగన్. కాబట్టి chandrababu నాయుడు ఎన్నికల కోసం బీసీల కాళ్లు పట్టుకున్నా కూడా జనం నమ్మరు. బీసీల పేరుతో ఇన్నాళ్లూ అధికారంలోకి వచ్చిన ఆయన ఎంతమంది బీసీ కొత్త నాయకులను తయారు చేశారు? వాస్తవానికి బీసీల పార్టీగా ఉన్న టీడీపీలో కనీసం అరవై శాతం బీసీ నాయకులే ఉండాలి. కానీ బాబు గెలిచిన తర్వాత ఆకాశంలో తిరుగుతాడు. పేదలను అసలే పట్టించుకోడనేది తెలిసిందే. ఓటమి తప్పదని తెలిసి బీసీ కార్డు విసిరినా బీసీలంతా తాము నిన్ను నమ్మం బాబోయ్ అని చెప్పేస్తున్నారు.